హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా రైల్వే టికెట్లపై అయితే రైల్వే శాఖ మరొకసారి కీలక ప్రకటన అయితే చేసింది. ఈ రోజు నుంచి కూడా కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక మారిపోబోతున్నాయి. ముఖ్యంగా వెయిటింగ్ లిస్ట్ టికెట్లపై ఒక కీలకమైన అప్డేట్ అయితే తీసుకొచ్చింది రైల్వే శాఖ. అంతేకాకుండా తత్కాల్ టికెట్లపై శుభవార్త చెప్పింది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా చాలామంది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. కింద ఉన్న red colour subscribe button press చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు తర్వాత నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీరు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా పొందగలుగుతారు. ఇక దేశవ్యాప్తంగా కూడా రైల్వే శాఖ అయితే కనుక కొన్ని కీలక సంస్కరణల దిశగా అడుగు వేస్తుందని అయితే మంత్రి చెప్పారు. సో ముఖ్యంగా చూస్తే వెయిటింగ్ లిస్ట్ టికెట్లపై అయితే కనుక ఒక అప్డేట్ ఇచ్చింది. సాధారణంగా మనం టికెట్లు బుక్ చేసుకున్న తర్వాత కన్ఫర్మ్ అయిపోతే ఓకే, కానీ వెయిటింగ్ లిస్ట్ టికెట్లు వచ్చిన తర్వాత కనుక ఆ టికెట్లు ఎప్పుడు కన్ఫర్మ్ అవుతాయి అనేది అయితే కనుక పెద్ద తలపోటు కింద ఉంటుంది. ఎందుకంటే ట్రైన్ బయలుదేరడానికి ఒక 4 గంటల ముందు అప్పుడు మాత్రమే చార్ట్ ప్రిపేర్ అయ్యి మనకు మెసేజ్ వస్తుంది. ఆ కొద్ది సమయంలో ఆ 4 అవర్స్ సమయంలో అంటే కన్ఫర్మ్ అవుతాయా తెలీదు, అవ్వవా తెలీదు, వేరే ఏదైనా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అంటే వేరే వెహికల్కి ఏమైనా వెళ్ళాలా, అయితే బస్ టికెట్లు బుక్ చేసుకోవాలా, ఎటువంటిది కూడా మనకు కన్ఫర్మ్ అవ్వక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇప్పుడు వెయిటింగ్ లిస్ట్ టికెట్లకు సంబంధించి మరొక కీలక నిర్ణయం తీసుకుంది. ఈసారి ముందుగా తెలియజేస్తామంటున్నారు. కేవలం 4 గంటల ముందుగా కాదు, ఇక నుంచి 8 గంటల ముందుగా చార్ట్ ప్రిపరేషన్ అనేది 8 గంటల ముందుగా చేస్తామంటున్నారు. అంతేకాకుండా ఒకవేళ రేపు మధ్యాహ్నం మనం 2 గంటల సమయంలో ట్రైన్ ప్రయాణం ఉంది అంటే కనుక ముందు రోజు రాత్రి 9 గంటలకే రిజర్వేషన్ చార్ట్ అయితే కనుక ప్రిపేర్ చేసి, అంటే కొన్ని ట్రైన్స్కి, అన్ని ట్రైన్స్కి కాదు, కొన్ని ట్రైన్స్కి అయితే కనుక ఒకరోజు ముందుగానే రాత్రి 9 గంటలకల్లా మీకు చార్ట్ ప్రిపేర్ చేసేసి టికెట్లు కన్ఫర్మ్ అయ్యాయా లేదా అనేదైనా కాస్త విషయం అయితే ముందుగా మీకు తెలియజేస్తామంటున్నారు. ఇది నిజంగా ఒక విధంగా మంచి అప్డేట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక 8 గంటల ముందు అంటే కనుక మనం బస్కి కానీ వేరే ట్రావెల్స్కి కానీ ఏదైనా టికెట్ అయితే కనుక బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది దశల వారీగా అమలు చేస్తామని చెప్తున్నారు. అంటే ఇప్పటికిప్పుడు ఒకే రోజు కాకపోయినా ఏ ఏరియాని బట్టి, జోన్స్ని బట్టి దశల వారీగా టికెట్లు ఈ విధంగా 8 గంటల ముందుగా చార్ట్ ప్రిపరేషన్ అనేది దశల వారీగా అమలు చేస్తామని అయితే మంత్రి ప్రకటించారు. ఇక అలాగే ముఖ్యంగా చూసుకుంటే తత్కాల్ విధానం, తత్కాలే మనకి చాలా ప్రాబ్లం అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే తత్కాల్ ఎప్పుడైనా కానీ మనం బుక్ చేసుకున్నామంటే కేవలం టికెట్ కౌంటర్ తత్కాల్ టికెట్ ఇలా ఓపెన్ అయిన 5 నిమిషాల్లోనే టోటల్గా టికెట్లు అయిపోతుంటాయి. ఒకవేళ ఎవరికైనా టికెట్లు మనకి ఉన్నాయని కనిపించినా జస్ట్ మనం బుక్ చేసుకోవడానికి డీటెయిల్స్ ఇచ్చి ఆ బిల్ పే చేసే లోపలనే వెయిటింగ్ లిస్ట్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఇక్కడ నుంచి అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా, అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కనుక డీలర్స్ అని చెప్పేసి, అంటే ఏజెంట్ లాగిన్ అని చెప్పేసి లాగిన్ అయిపోయి వారు ముందుగానే డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసేసి డబ్బులు కూడా రెడీ చేసి ఆ అకౌంట్లో పెట్టుకొని జస్ట్ తత్కాల్ ఓపెన్ అయిన వెంటనే 5 టికెట్లు 6 టికెట్లు రెడీగా పెట్టి కొట్టేయడం వల్ల, జస్ట్ ఎంటర్ కొట్టేయడం వల్ల ఆ టికెట్లన్నీ టక్టకా అయిపోతూ ఉంటాయి, వెంటనే బుక్ అయిపోతుంటాయి, మన దాకా రావు. సో ఇప్పుడు ఇక్కడ తత్కాల్ టికెట్ మీద గుడ్ న్యూస్ చెప్పింది. ఇలాగ ఏజెంట్ల పేరుతోటి లేదంటే ఇంకొకరితోటి ఎవరు పడితే వాళ్ళు బుక్ చేసుకోవడానికి ఇక నుంచి కుదరదు. ప్రతి ఒక్కరూ కూడా మీరు రైల్వేకి సంబంధించి ఐఆర్సిటీసీ యాప్ వాడినా, అంటే మొబైల్లో ఐఆర్సిటీసీ యాప్స్ వచ్చినాయి కాబట్టి ఆ యాప్ వాడే వాళ్ళు కానీ, లేకపోతే కంప్యూటర్లో లాగిన్ ద్వారా అయ్యే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ నుంచి తత్కాల్ కనుక మీరు అది బుక్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆధార్ కార్డు లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఆధార్ లింక్ అవ్వకపోతే తత్కాల్ టికెట్ బుక్ అవ్వదు. అంతేకాకుండా తత్కాల్ టికెట్ టైంలో ఆధార్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కూడా లేట్ అవ్వకుండా త్వరగా అయితే కనుక పంపించేస్తామని రైల్వే శాఖ చెప్తోంది. ఎన్ని ఉన్నా కూడా మందాక టికెట్లు రావని చాలామంది అనుకుంటారు. ఇక్కడే రైల్వే శాఖ గుడ్ న్యూస్ చెప్పింది తత్కాల్ టికెట్ బుకింగ్ విషయంలో. ఏంటి అంటే ఏ ఏజెంటు కూడా, ఎవ్వరు కూడా, ఏ ఏజెంటు కూడా మొదటి అరగంట కూడా రైల్వే తత్కాల్ టికెట్లు బుక్ చేసుకోవడానికి ఎలవ్ లేదు. కేవలం సాధారణ ప్రయాణికులు మాత్రమే తత్కాల్ టికెట్ మొదటి అరగంట బుక్ చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. ఎందుకంటే ఎవరైనా కూడా ఒక దొంగ ఐడి ద్వారా వెళ్ళిపోతారని అనుకున్నా వాళ్ళు ఖచ్చితంగా ఆధార్ మెన్షన్ చేయాలి. ఒక ఆధార్ నుంచి ఒక 4 టికెట్లు మించి దేశవ్యాప్తంగా ఒకసారి ఓపెన్ అవుతాయి కాబట్టి ఒక 4 టికెట్లు మించి ఎవ్వరు కూడా ఓపెన్ చేయలేరు. ఏజెంట్కి అయితే ఎన్ని టికెట్లు అయినా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మొదటి అరగంట ఉదయం 10 గంటల నుంచి 11 గంటల వరకు కూడా ఏసీ క్లాస్ తత్కాలు అయితే కనుక ముందు ఓపెన్ అయిపోతాయి. రైల్వేకి సంబంధించి ఏసీ క్లాస్ ఓపెన్ అవుతాయి. సో ఆ ఏసీ క్లాస్ ఓపెన్ అయినప్పుడు మొదటి అరగంట అంటే 10 గంటల నుంచి 10:30 గంటల వరకు కూడా కేవలం సాధారణ ప్రయాణికులు మాత్రమే మన ఆధార్ ఎంటర్ చేసి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. 10:30 తర్వాత మాత్రమే ఏజెంట్లు ఎవరైనా లాగిన్ అవ్వడానికి అవకాశం ఇస్తామని రైల్వే శాఖ చెప్తోంది. ఇక అలాగే నాన్ ఏసీ స్లీపర్ టికెట్లు కూడా 11 నుంచి 12 గంటల వరకు నాన్ ఏసీ టికెట్లు అయితే ఓపెన్ అవుతాయి తత్కాల్. సో వారికి కూడా మొదటి అరగంట అంటే 11 నుంచి 11:30 గంటల వరకు కూడా ఏ ఏజెంటు కూడా రైల్వే తత్కాల్లో లాగిన్ అవ్వలేరు. ఒకవేళ వాళ్ళు సొంత ఆధార్ మీద లాగిన్ అవుతారన్నా, కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు ఎవరిదైనా పెట్టుకు లాగిన్ అవుతారన్నా కేవలం వారికి 4-5 టికెట్లు మించి బుక్ చేసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఉండదు. సో ఏజెంట్ లాగిన్ అంతా కూడా మొదటి అరగంట వదిలేసి తర్వాత మాత్రమే లాగిన్ అయ్యే అవకాశం అయితే కనుక ఇచ్చింది. ఇది నిజంగా మంచి మార్పు అని చెప్పుకోవచ్చు. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది అయితే చూడాల్సి ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆధార్ అనేది ముందుగా లాగిన్ ముందే రిజిస్టర్ చేసేసుకోండి. ఎందుకంటే ఐఆర్సిటీసీ యాప్ ఓపెన్ చేసిన వెంటనే ఆధార్ అథెంటికేషన్ అనేసి సెట్టింగ్ అయితే ఉంది. అది అయితే కనుక మీరు చేసుకున్నట్లయితే తత్కాల్ టికెట్ బుక్ చేసుకున్నట్టు జస్ట్ ఓటీపీ వస్తుంది. ఓటీపీ కన్ఫర్మ్ చేసుకుని మీరు టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఆల్రెడీ కన్ఫర్మ్ లిస్ట్ అని చెప్పేసి కొన్ని ఉంటాయి. మీరు రెగ్యులర్గా ప్రయాణించే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ డీటెయిల్స్ అన్నీ కూడా ముందుగానే ఫిల్ చేసుకునేది అయితే కనుక ఉంది. నెక్స్ట్ వీడియోలో ఒకవేళ ఎవరైనా కామెంట్ చేస్తే అది ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను. ముందుగానే మీ లిస్ట్ ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నట్లయితే కనుక ఆ లిస్ట్ జస్ట్ ఎంటర్ చేస్తే లిస్ట్ ఆటోమేటిక్గా అందులో అప్లోడ్ అయిపోతుంది. సో అలా కూడా మీరు త్వరగా టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ఇక అలాగే వెయిటింగ్ లిస్ట్కి సంబంధించి కూడా 8 గంటల ముందే చార్ట్ ప్రిపేర్ అయితే కనుక చేసిస్తామని రైల్వే శాఖ చెప్తుంది. ఇవన్నీ కూడా ఈ రోజు నుంచి మార్పులు అయితే తత్కాల్ టికెట్ అయితే ఈ రోజు నుంచి మార్పులు, 15వ తారీఖు నుంచి ఇంకా టోటల్గా చేసేస్తామని చెప్పారు, జూలై 15 నుంచి.
ఇక వెయిటింగ్ లిస్ట్ టికెట్లు మటుకు దశల వారీగా చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది రైల్వే శాఖ తీసుకొచ్చిన మార్పులు అయితే కనుక. ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.